cinema cinema cinema, మాకిదే ఆలోచన, మాకిదే శ్వాస, ఇదే ధ్యాస. అనుకున్నది సాధించడం కోసం ఈ ట్రాన్స్లోనే బతుకుతున్నాం. మొదట మద్రాసు అయితే పాండి బజార్, వడవలని, టీ నగర్లో తిరిగాం. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో కృష్ణానగర్, ఇందిరానగర్, గణపతి కాంప్లెక్స్, ఫిల్మ్ నగర్, మణికొండల్లో తిరుగుతున్నాం. ఇక తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కడప, అనంతపూర్, కర్నూలు జిల్లాల వీధుల్లో గడ్డాలు మీసాలు పెంచుకొని పిచ్చోల్లా తిరుగుతున్న సినిమా వాళ్ళం కోకోళ్ళలం. ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళగలం? సినిమా కోసం ఎక్కడికంటే అక్కడికి ఆశతో వెళుతూనే ఉన్నా మా ప్రయాణం ఆగదు, ఆకలి తీరదు. cinema cinema పిచ్చి లేకపోతే సినిమా తీయడం కష్టం. అలా ఎందరో ఈ పరిశ్రమకు రావడానికి సిద్ధం. సినిమా వాళ్ళకి వేరే పని చేయడం చేత కాదు, వేరే ఆలోచన కూడా రాదు. ఒకవేళ వేరే పని చేస్తే మన నుండి సినిమా ఎక్కడ దూరం అయిపోతుందన్న మానసిక ఆందోళన. సినిమా ఫ్యాషన్లో సక్సెస్ అయ్యే వారి సంఖ్య 1% మాత్రమే. మిగతా వారిది గ్లీజరిన్ లేకుండా కారే కన్నీటి కష్టాలు, దుఃఖాలైనా సరే చివరికి వరకు అవిశ్రాంతంగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ప్రయత్నం ఫలిస్తే సక్సెస్ సక్సెస్. నిన్నటిదాకా టీకి తికానా లేనోడు నేడు లక్షలాది రూపాయల రెమ్యునేషన్ తీసుకునే వారి సంఖ్య 10% మాత్రమే. మనకు సినిమాల్లో ఈ విధంగా కనిపిస్తారు, వినిపిస్తారు. మిగిలిన వాళ్ళు 90% మంది ఛాన్సులు రాక, చేతిలో పని ఉండదు, జేబులో 10 రూపాయలు ఉండవు, కడుపు కాలుతుంది, అయినా మదిలో ఉన్న సినిమా ప్రయత్నం ఫలిస్తే సక్సెస్ అనే ఆశల్లో కళ్ళకంటూ బతుకు చట్రంలో పడి కొట్టుకుంటున్న బతుకుని బతకలేక, బతుకు రాక బతుకుతున్న బతుకులే ఈ సినిమా వాళ్ళ బతుకులు. వాళ్ళ జీవితాలే ప్రశ్నలు, వాళ్ళ సక్సెస్లే సమాధానాలు. సినిమా అంటే లైట్లు, ఫైట్లు, కెమెరాలు, డ్యాన్సులు, కార్లు, క్యారవాన్లు మాత్రమే కాదు. ఒక సినిమా మనకు కనిపిస్తుంది అంటే కొన్ని వందల మంది చెమట చుక్కలు చిందిస్తే దాన్ని మనం తెర మీద చూడగలుగుతున్నాం. సినిమా వారు నిజంగా గ్రేట్. వారు పాడే పాటను జనంతో పాడిస్తారు, వారు చెప్పే మాటను జనంతో విజులు వేయిస్తారు, వారు వేసే స్టెప్పుని జనంతో ఆడిస్తారు, అబద్ధమని తెలిసిన జనాల్ని నమ్మిస్తారు, వారు ఏడ్చి జనంతో ఏడిపిస్తారు, వారిలో తమని తమకు చూపిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ముగింపు లేని సినిమా లాంటివే సినిమా వాళ్ళ జీవితాలు. కళామ తల్లి కన్నబిడ్డలు సినిమా వాళ్ళు, కళని నమ్ముకున్న కల్పవృక్షాలే సినిమా వాళ్ళు. సినిమా కోసం కటిక పేదరికాన్ని అనుభవిస్తూ, కన్నవారికి దూరంగా జీవిస్తూ, అనాథలుగా మరణిస్తూ కూడా జీవించే నిజమైన నికాసైన సూపర్ హీరోలు మన సినిమా వాళ్ళు. ఉమ్మడి మద్రాసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, హైదరాబాదు నేడు చలనచిత్ర పరిశ్రమలో ప్రతి సినిమా ఆఫీస్ చుట్టూ తిరుగుతూ అవకాశాలు రాక, వచ్చిన అవకాశాలు డబ్బులు రాక, సినిమా మీద అవకాశం చావక, మళ్ళీ ఎప్పుడు పిలుస్తారని కనులు కాయలు కాసే వరకు ఎదురు చూస్తూ ఎన్నో పూటలు పస్తులు ఉంటూ సినిమా కోసం ఆరాటపడుతూ బతుకు లేక బతుకు రాక బతుకుతున్న మా సినిమా వాళ్ళు నిజంగా నికాసైన కడుపులో ఏమి లేకున్నా సినిమా కళ్ళ కంటున్న సూపర్ హీరోలు మా సినిమా వాళ్ళు. నమస్తే, thank you.